అవగాహన కల్పించడం కోసం ఇవాళ ర్యాలీ చేశాం. ఇవాళ నుంచి 15 రోజులు ఇంకా టైం ఇస్తున్నాం. ఈ 13 రోజులు మీరందరూ కూడా పూర్తి సహకారం మాకు అందించండి. మనము ప్రకృతి బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే దేవుణ్ణి పూజించినట్టు ప్రకృతిని పూజిస్తాం. కాబట్టి దయచేసి ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర 11వ ఆవిర్భావ శుభాకాంక్షలు మీ అందరికీ, మీ కుటుంబాలకి అందరికీ కూడా తెలియపరుస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ చైర్మన్ గారు, మా ఉద్యోగస్తులు, వర్తక సంఘం సంబంధించిన వారు, మీడియా మిత్రులు, మా ఎస్పీజీ వాళ్ళు, మా సోదరులు ఎస్పీజీ వాళ్ళు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ్స్ కింద పనిచేసే కళ్యాణపేటలో పనిచేసే వాళ్ళు, అందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవాలయానికి అందరూ కూడా పునర్నిర్మాణం కానీ దేవాలయం పేరు నిలబెట్టండి, దేవాలయానికి మచ్చ రాకుండా చూడండి. దయచేసి భక్తులు ఎక్కడెక్కడి నుంచో దేవుడి మీద నమ్మకంతో వస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీకు నేను రెండే రెండు ఎగ్జాంపుల్ చెప్తాను. మనము పోయిన నెలలో తీసుకున్న చర్యలతోటి రెండు వీటి మీద కాన్సన్ట్రేట్ చేసిన రెండింటిలో 3 కోట్లు మనము ఎక్కువ సంపాదించాం. అంటే 3 కోట్లు సంపాదించడం అంటే అదే వేరే విధంగా కాదు, భక్తులకి మనము ప్రసాదాలు ఇంతకుముందు ఒక్కడనే ఇచ్చి, ఒక్కడనే టికెట్ ఇచ్చి, ఒక్కడనే తయారు చేసి, ఒక్కడనే అమ్ముతుంటే భక్తులు 500 మంది పోయిన తర్వాత అది మొత్తం కూడా తొక్కిసలాడినట్టు ఉండేది. సున్నితంగా ఉండే భక్తులు ఎవరు కూడా వచ్చి ప్రసాదాల్లో జనాలు ఎక్కువ ఉన్నారు నేనేం కొనుక్కుంటా వెళ్ళిపోయేవాళ్ళు. మనం రెండింటిని డివైడ్ చేసిన తర్వాత పోయినసారి 2,22,00,000 మనం ప్రసాదాలు అమ్మితే వస్తే 2,02,00,000 వస్తే ఇప్పుడు 3,79,00,000 అంటే 1,74,00,000 రూపాయలు మనకి ఓన్లీ ప్రసాదాల విక్రయాల వల్ల ఒక 30 రోజుల్లో పెరిగింది. పబ్లిక్ ఎంత పెరిగినా కానీ ఏప్రిల్ కూడా ఎండాకాలమే, మే కూడా ఎండాకాలమే, మిగతా వాటిలో కూడా అదే పెరగాలి, అంత పెరగలేదు. అదేవిధంగా టికెట్స్ 150 రూపీస్ 3 VIP మనము ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి మనం కూడా తీసుకొని మన చుట్టాలు వచ్చినా మనం తీసుకొని మనం ఇంప్లిమెంట్ చేసుకొని వాళ్ళకి చేసాం. లాస్ట్ టైం 95 లక్షలు ఉన్నది 2,22,00,000 పెరిగింది, అంటే 1,15,00,000 పెరిగింది. అంటే ఈ రెండు హెడ్స్లోనే మనకి 3 కోట్లు మనం ఎక్కువ ఉన్నాయి. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దేవస్థానం స్వయం సమృద్ధి అయితే మీరందరూ స్వయం సమృద్ధి అవుతారు, దేవస్థానం స్వయం సమృద్ధి కాకపోతే మీరందరూ స్వయం సమృద్ధి కాదు. ఎందుకంటే నా తప్పితే మీ అందరి జీతాలు దేవస్థానం నుంచే వస్తాయి. మీ శ్రమే ఇదంతా, ఇది వేరే వాళ్ళకి క్రెడిట్ లేదు. మా ఎంప్లాయీస్ కష్టమే ఈ డబ్బులు పెరగడం. మా ఎంప్లాయీస్ ఇంత కష్టపడ్డారు కాబట్టి ఇంత ఆదాయం పెరిగింది. దీన్ని కంటిన్యూ చేద్దాం, ఎక్కడ కూడా లీకేజీ లేకుండా, ఎక్కడ కూడా మనము ఎక్కడ తప్పులు జరగకుండా, తప్పులు చేయకుండా భక్తులకి సేవలలోనే మనం పునరంకితమై, నా ఉద్దేశం ఇవాళ నుంచి యాక్చువల్గా 1000 మందికి అన్నదానం చేద్దాం అనుకున్నాం. మా వాళ్ళు ఏదో రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని చెప్పినారు, వాటిని కూడా అధిగమిస్తాం. అధిగమించేసి మేము ఎట్టి పరిస్థితుల్లో 1000 మందికి అన్నదానాన్ని పెంచుకుంటూ పోయి భక్తుల శనివారం దర్శనాన్ని మేము ఎక్కడ ఆపట్లేదు. శనివారం వాళ్ళకి ఇంతకుముందు ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేస్తాం. ఈ మంగళవారం నుంచి మాకు 4 to 5 break ఉంది. ఇమీడియట్గా 5 to 5:30 వరకు సాంప్రదాయ దుస్తుల్లో ఆధార్ కార్డు పట్టుకొచ్చిన వాళ్ళందరినీ కూడా స్థానికులు yadagirigutta, యాదగిరిపల్లి ఈ స్థానికులందరికీ కూడా అంతరాలయంలో దర్శనం కల్పించడానికి దేవస్థానం వారు చైర్మన్ సార్ ఆయన రిక్వెస్ట్ చాలా ఉన్నాయి, అన్నింటినీ సార్తో మాట్లాడిన తర్వాత అన్ని తీసుకున్నాము. మేము కూడా సహకరిస్తాం, మీరు కూడా అందరికీ తెలియపరచండి. యాదగిరిపల్లి మళ్ళీ దీన్ని కూడా చూడండి, ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. యాదగిరిపల్లి సంబంధించిన వాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో గుండ్లపల్లి, యాదగిరిపల్లి, యాదగిరిపల్లి, గుండ్లపల్లి, మల్లాపూర్ కూడా తీసుకోండి. ఎవరు వచ్చినా సరే 30 నిమిషాల పాటు, 40 నిమిషాలు వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి మేము వాళ్ళకి అంతరాలయంలో సాంప్రదాయ దుస్తులు ఉంటే పంపిస్తాం. సాంప్రదాయ దుస్తులు పరిగిన వాళ్ళకే పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ దీన్ని చేసుకోండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనకి దేవాలయానికి ఆదాయం ముఖ్యం కాదు, దేవాలయానికి ఈ గడ్డ మీద దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళ సంతృప్తి చాలా ముఖ్యం. దాన్ని అందుకనే ఈ నిర్ణయం నాది కాదు కదా, యాక్చువల్ నాకు మొత్తం చైర్మన్ గారికి ఈ క్రెడిట్ దక్కుతుంది.
వెనక జిప్పు.
Thank you.
సహకరిద్దాం, సహకరిద్దాం, సహకరిద్దాం.
కొండపైన ప్లాస్టిక్ నిషేధం స్వాగతిద్దాం. కొండపైన ప్లాస్టిక్ నిషేధం, కొండపైన ప్లాస్టిక్ నిషేధం, కొండపైన ప్లాస్టిక్ నిషేధం. నిషేధించాలి. కొండపైన ప్లాస్టిక్ వస్తువులను ప్రతి ఒక్కరూ నిషేధించాలి.
దేవస్థానం వారికి సహకరించాలి భక్తులందరూ కూడా.